తిరుమల తిరుపతి పవిత్ర ప్రసాదం లడ్డూ తయారీలో జరిగిన నెయ్యి అవకతవకలపై పవన్ కళ్యాణ్ 11 రోజుల ప్రాయశ్చిత దీక్షకు సంఘీభావంగా కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ సతీ సమేతంగా కాకినాడ గొడారి గుంటలో ఓం నమో నారాయణాయ మంత్రపఠనం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తిరుమల తిరుపతి దేవస్థాన వేద పండితులు ప్రత్యేకంగా పాల్గొని ఆశీర్వాదనాన్ని అందించారు. అనంతరం ఈ కార్యక్రమంలో పాల్గొన్న వేద పండితులందరికీ పంతం నానాజీ సతీ సమేతంగా పాల్గొని ప్రత్యేకంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఇవాళ రాష్ట్రంలో కూటమిలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ప్రతి ఒక్క గ్రామంలోని, ప్రతి ఒక్క పట్టణంలోని కూడా నిన్న రాత్రి దీపాలు వెలిగించి, ప్రతి గుడిలోని దీపాలు వెలిగించి సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఆయన చేస్తున్న ప్రయత్నానికి వంతుగా ఆయన పిలుపు మేరకు ఆయనకి మద్దతు పలకడం జరిగింది. అలాగే ఈరోజు నమో నారాయణ మహా అనే ఒక పదంతో మొత్తం బ్రాహ్మణులందరినీ కూడా సత్కరించుకుని ముందుకు వెళ్తా ఉన్నాం. ప్రతి చోట కూడా ఇవాళంతా కూడా నమో నారాయణ అనే పదం ప్రతి చోట మనం ఒకళ్ళనొకళ్ళు పలకరించుకున్నా కూడా నమో నారాయణ అని చెప్పి పలకరించుకోవాల్సిన అవసరం, అగత్యత అవసరం వచ్చింది. ఎందుకంటే సనాతన ధర్మాన్ని నిలబెట్టడానికి ఆయన ఈ దక్షిణాది నుంచి మొట్టమొదటిగా వచ్చినటువంటి మనిషి పవన్ కళ్యాణ్ గారు. ఆయన భావాలు ముందు ఒకలాగా వెనకాల ఒకలాగా ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు కొంతమంది. నేనైతే వారికి అందరు క్లియర్గా చెప్తా ఉన్నాను, ఆయన ఎప్పుడూ కూడా అదే భావంతో ఉన్నాడు. ఆయన ఎప్పుడు కూడా సనాతన ధర్మాన్ని పాటిస్తారు. తన నమ్మిన దేవుణ్ణి, తన చిన్నప్పటి నుంచి తను ఆధారించిన దేవుణ్ణి ఆధారిస్తాడు. దాన్ని పరిపూర్ణంగా చేస్తాడు ఆయన. అంటే వెనకలో ఏదో సగం దండం పెట్టుకుని సగం వెళ్ళిపోవడం అలా కాకుండా ఆయన ఒక పరిపూర్ణంగా చేయాలా, ఈ దీని యొక్క విశిష్టత నలుగురికి తెలియజేయాలన్నది తాపత్రయం ఆయన. అంతే తప్ప ఇతర మతాలంటే చాలా గౌరవం ఆయనకి. వాళ్ళ పద్ధతిలో వాళ్ళు మన కూడా వాళ్ళ దగ్గర నుంచి కొన్ని కొన్ని నేర్చుకోమని కూడా ఆయన చెప్తా ఉన్నాడు తప్ప వాళ్ళు అక్కడ కించపరచట్లేదు. ఆ మాటలు కొంచెం తగ్గించుకోమని చెప్తా ఉన్నారు కొంతమందికి. అట్లాగే ఈవేళ ఏదైతే కార్యక్రమం ఆయన ఈ 4 రోజుల పాటు నిర్వర్తించాడో, 11 రోజుల పాటు ఆయన ఎవరో చేసిన తప్పుకి తిరుపతి లడ్డు.